నిమ్మకాయకి, ఎండుమిర్చికి అలా గుచ్చేసి ఇలా ముగ్గులు పెట్టుంటే ఎప్పుడైనా భయపడ్డాడా? దేవునికి స్తోత్రం. యేసయ్య ఎక్కడో ఉంటే, నజరేయుడైన యేసు, సర్వోన్నతుడు కుమారుడైన యేసు, మాతో నీకేం పని అయ్యా? అయ్యా ప్లీజ్ అయ్యా, మమ్మల్ని ఎక్కడికో పంపించవద్దు, ఇగో పందుల మంద దగ్గర పంపించు అని రిక్వెస్ట్ చేసేదండి దయ్యాలు. దేవునికి స్తోత్రం. అంత శక్తి దేవుడైనందుకే మాత్రమే కాదు, ఆయన మానవ శరీరంలో ఉండేటప్పుడు, మానవ శరీరంలో ఉంటూ అపవాది శక్తిని ఎలా జయించాలని ఆయన చేసి చూపించి మనకు మాదిరి ఉంచి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనము చేయకుండా, ఆ విధంగా చేయకుండా మనం పై పైన పై పైన చిన్న చిన్న ప్రార్థన చేసి ఒక ఆత్మను, ఒక సంఘాన్ని, అనేక సమూహాలను, ఈ ప్రాంతాన్ని, రక్త సంబంధులను, అన్య జనాంగాలని, పాతుకుపోయిన ప్రతి ఒక్కరిని పునాది కదిలించి తీసుకొని రావాలి అని అంటే ఈ ప్రార్థన మాత్రమే సరిపోదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ ప్రార్థన మాత్రమే సరిపోదు, ఇంకా దీనికి ఏదో ఒక శక్తి మనకి కావాలి. ఆ శక్తి వేరొకటి కానే కాదు, పరిశుద్ధాత్మ శక్తి. దేవునికి స్తోత్రం. మీరు అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో మనం వెళ్ళిపోతే అక్కడ సమరయ పట్టణానికి ఫిలిప్పు వెళ్ళి ఆయన సువార్త ప్రకటించాడంట. ప్రకటించిన తర్వాత.